విడిచిపెట్టకూడదని చెప్పేసి నాయన తీర్మానం తీసుకో. గిద్యోను తన జీవితంలో తన కుటుంబాన్ని పోషించుకోవాలి, కానీ నీ మాటకు లోబడ్డానయ్యా. 1,35,000 మందిని, 1,35,000 మందిని, 1,35,000 మందిని జయించడానికి గిద్యోను 300 మందిని సైన్యాన్ని దేవుడు సిద్ధపరిచాడు. బిడ్డ, వీరు పవిత్రం చెప్పేసి వాక్యం చెప్తుంది. వీరు పవిత్రం చెప్పేసి ఇదిగో వాక్యము ధ్యానం చేస్తుంది. వాక్యం చెప్తుంది, నువ్వు పవిత్రంగా ఉండాలని చెప్పేసి దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు కోరుకుంటున్నాడు, దేవుడు ఆశిస్తున్నాడు నువ్వు పవిత్రంగా ఉండాలని. నీవు నిలబడి ఉండాలి, ధైర్యముగా ఉండాలి, నీవు అపవిత్రతగా ఉండకూడదు అని చెప్పేసి వాక్యం చెప్తుంది. ఈరోజు ఒక తీర్మానం తీసుకో. దేవా, నీ సన్నిధిలో ఉన్న నేను పవిత్రతను అవలంబిస్తానయ్యా. నీ సన్నిధిలో ఉన్న నేను దైవజనులు అడుగుజాడల్లో అడుగు వేస్తానయ్యా. నా సొంతగా నేను నిర్ణయం తీసుకోనయ్యా. నా సొంతగా నేను అయ్యా, నేను నా భక్తి నా సొంతగా నేను ఒంటరిగా చేయనయ్యా. 300 మందిని అనుసరించినట్లుగా సంఘాన్ని నేను అనుసరిస్తానయ్యా, దైవజనులు అనుసరిస్తానయ్యా అని చెప్పి తీర్మానం తీసుకున్నా, అని చెప్పి తీర్మానం తీసుకున్న బిడ్డ. దేవా, మీకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. నీ కృప, నీ సన్నిధి నీ బిడ్డలకు మీరు అనుగ్రహించండి. అపవిత్రులుగా ఉండకూడదు. వస్తున్న సమస్యలకు, బైబిల్ చేత పట్టుకున్న తర్వాత వస్తున్నటువంటి నిందలకు ఎదుగోనైనా చడియకూడదయ్యా. యెహోషువకు తోడై ఉన్నట్లు నీ బిడ్డలకు మీరు తోడై ఉండునుగాక. అయ్యా, 300 మందికి ఉన్నటువంటి పవిత్రత నీ బిడ్డలకు ఉండునుగాక, ఈ సంఘ బిడ్డలకు ఉండునుగాక. దేవా, అష్పెనసు రాజు యొద్దకు వెళ్ళడానికి కొంతమంది సిద్ధపరిచినట్లుగా సంఘంలో సిద్ధపరచబడే బిడ్డలు లేచుదురుగాక. అటు కృపను దయచేయండి అయ్యా. యేసయ్యా, దర్శించు ప్రభువా, దర్శించని చెప్పేసి ప్రార్థన చేస్తున్నాం. అలాగే బల్లం చేవేసిన బిడ్డలు ఎవరైనా ఉంటే లేచి.